Ram Charan నటిస్తున్న తాజా సినిమా Peddhi పాన్ ఇండియా స్థాయిలో భారీ హైప్ను సృష్టిస్తూ ముందుకు సాగుతోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ గ్రామీణ యాక్షన్ డ్రామా ఇప్పటికే రికార్డు స్థాయి నాన్ థియేట్రికల్ డీల్స్ కొట్టేసింది. ముఖ్యంగా నెట్ఫ్లిక్స్ ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ఏకంగా 110 కోట్లకు కొనుగోలు చేయడం సినిమాకు ఉన్న అంచనాలను అమాంతం పెంచేసింది. Peddhi ఫస్ట్ గ్లింప్స్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టించిందన్న సంగతి కూడా తెలిసిందే. గ్రామీణ వాతావరణం, రా విజువల్స్, క్రికెట్ బ్యాట్ పట్టుకొని రామ్ చరణ్ కొట్టిన సిక్స్, ఇలా అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఇది కేవలం తెలుగులోనే కాదు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళంలోనూ ట్రెండ్ అయింది. చరణ్ కి RRR తర్వాత ఏర్పడిన గ్లోబల్ ఫాలోయింగ్ ఈ సినిమా హైప్ ను మరో స్థాయికి తీసుకువెళ్ళింది. ఇండస్ట్రీ వర్గాల ప్రకారం నెట్ఫ్లిక్స్ సినిమా డిజిటల్ రైట్స్ కి 110 కోట్ల రూపాయలు చెల్లించగా, టీ సిరీస్ కూడా ఆడియో హక్కులను భారీ ధరకు సొంతం చేసుకుంది. దీంతో ఇప్పటికే నాన్ థియేట్రికల్ మార్కెట్లోనే 200 కోట్ల రూపాయల పైగా ఈ సినిమా వసూలు చేసింది. థియేటర్లలో రిలీజ్ కాకముందే దాదాపు నిర్మాణ వ్యయంలో సగం వసూలవ్వడమే నిర్మాతలకు సగం భారం దిగిపోయినట్లయింది. ఇప్పటికే హైదరాబాద్లో సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. తాజాగా భారీ ట్రైన్ సెట్ వేసి ఓ యాక్షన్ సీన్ కూడా షూట్ చేస్తున్నారు. ఈ మధ్య లీక్ అయిన సెట్స్ ఫోటోలలో రామ్ చరణ్ డీ గ్లామర్ లుక్ లో కనిపించడం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. Peddhi కథ పూర్తిగా రివీల్ కాలేదు, కానీ అందిన సమాచారం ప్రకారం ఇది గ్రామీణ నేపథ్యానికి దగ్గరగా ఉండే యాక్షన్ స్పోర్ట్స్ డ్రామా. అందులో కుటుంబ బంధాలు, క్రీడల ప్రాధాన్యం, సామాజిక రాజకీయ అంశాలు ఉంటాయని తెలుస్తోంది. రామ్ చరణ్ పాత్ర వెనుకబడిన ప్రాంతం నుండి వచ్చిన ఓ క్రికెటర్. సినిమా విడుదల తేదీ కూడా చాలా ప్రత్యేకంగా ఎంపిక చేశారు, 2026 మార్చి 27. అదే రామ్ చరణ్ పుట్టినరోజు కూడా. ఈ తేదీపై ఎమోషనల్ కనెక్షన్ ఉన్న అభిమానులకు ఇది సంతృప్తికరమైన ట్రీట్ అవుతుంది. వేసవి బరిలో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేయడానికి సిద్ధమవుతోంది. RRR, గోవిందుడు అందరవాడేలే వంటి సినిమాల తర్వాత రామ్ చరణ్ మళ్ళీ పూర్తి గ్రామీణ నేపథ్యంలో చేస్తున్న సినిమా ఇదే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.